Tirumala Venkateswara స్వామిని కీర్తిస్తూ త్రైమాసిక మెట్లోత్సవం సోమవారం ఉదయం నిర్వహించారు. కన్నడ హరిదాసుల బాటలో టీటీడీ దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. అనంతరం శ్రీవారిని కీర్తిస్తూ భజన మండపాలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో తిరుమలకు అలిపిరి కాలినడక మార్గంలో శ్రీవారి వైభవం, మెట్లోత్సవం విశిష్టతను దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేక అధికారి ఆనంద తీర్థాచార్యులు యాత్రికులకు వివరించారు. మెట్లోత్సవం యాత్ర మాత్రమే కాదు, ఆత్మశుద్ధి, భక్తి ప్రదర్శన అని ఆనంద ఆచార్యులు సందేశం ఇచ్చారు. ఆత్మశుద్ధితో పాటు సేవా సంకల్పాన్ని కలిగిస్తుందని కూడా ఆయన తెలిపారు. తిరుమలకు వెళ్లే అలిపిరి వద్ద త్రైమాసిక మెట్లోత్సవం నిర్వహించడం ఓ ఆనవాయితీ. అలిపిరి పాదాల మండపం వద్ద సోమవారం వేకువజామున దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేక అధికారి ఆనంద తీర్థాచార్యులు పూజలను నిర్వహించారు. అనంతరం కర్ణాటక, తమిళనాడు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో హరినామ సంకీర్తనలతో తిరుమలకు అలిపిరి మార్గంలో నడిచి వెళ్లారు. తిరుమలలో మూడు రోజుల పాటు త్రైమాసిక మెట్లోత్సవం నిర్వహించడం ఆనవాయితీ. ఆదివారం తిరుమల ఆస్థాన మండపంలో నిర్వహించిన కార్యక్రమంలో త్రైమాసిక మెట్లోత్సవం దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేక అధికారి ఆనంద తీర్థాచార్యులు ప్రారంభించి మాట్లాడారు. అలిపిరి పాదాల మండపం మెట్ల వద్ద సోమవారం వేకువజామున సాహిత్య ప్రత్యేకాధికారి ఆ తీర్థాచార్యులు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. కళాకారులు భజనలతో, హరినామ సంకీర్తనలతో ఆ ప్రాంతం పులకరించింది. ఇక్కడ పూజలు, హారతులు సమర్పణ తర్వాత యాత్రికులు కాలినడకన తిరుమలకు బయలుదేరి వెళ్లారు. వందల సంఖ్యలో వచ్చిన భక్తులు సాంప్రదాయ దుస్తులు ధరించి భజనలు చేస్తూ వెళ్లారు. అలిపిరి కాలినడక మార్గంలో గాలిగోపురం ఏడో మైలు వద్ద చదునుగా ఉన్న ప్రదేశాల్లో భజన మండపాలు, కళాకారులు ప్రదర్శనలతో యాత్రికులను ఎంతగానో అలరించాయని చెప్పుకోవచ్చు. ఈ సాంప్రదాయం ఇంతకీ ఎప్పటి నుంచి వచ్చిందనేది ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల శ్రీవారి మెట్లోత్సవం నిర్వహణ వెనుక చారిత్రాత్మక నేపథ్యం కథనం ఉంది. ఆచార ప్రసిద్ధి కన్నడ హరిదాసుల్లో పురంధరదాసు, కనకదాసు, విధి విజయదాసులు ప్రారంభించినట్లు చరిత్ర చెబుతుంది. పురంధరదాసు బ్రహ్మముహూర్తంలో అలిపిరి మెట్ల మార్గంలోనే ఏటా రెండు లేదా మూడు సార్లు బ్రహ్మోత్సవాల వేళ తిరుమలకు వెళ్లారని దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేకాధికారి ఆనంద తీర్థాచార్యులు యాత్రికులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఈ దాస ఈ దాస సాంప్రదాయం పదహైదు పదహారవ శతాబ్దం నుంచి నిర్వహిస్తున్నారని, చరిత్ర అందించిన వారసత్వ సంపద అని ఆయన తెలిపారు. పూర్వకాలంలో మహర్షులు, రాజర్షులు, పురంధరదాసులు, రాజర్షులు, తాళ్లపాక అన్నమాచార్యులు, శ్రీకృష్ణదేవరాయలు లాంటి మహనీయులు కూడా వెంకటాద్రి పర్వతాన్ని కాలినడకన అధిరోహించి ఆ విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు.
వెళ్ళాలి గోవిందా.